ప్రపంచమంతా అత్యంత ఉత్సాహంగా ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు. కొండ కొనల్లో, వాగులు వంకల వద్ద నివసించే ఆదివాసులు హైదరాబాద్ వంటి నగరాల్లో తమ హక్కులపై చర్చించే స్థాయికి ఎదగడం అభినందనీయం. తమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్దేశించుకునేలా ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. గిరిజనులు, ఆదివాసులు పోరాటాలు, త్యాగాలు చేశారు, కానీ ఆ జాతులు అభివృద్ధికి అంతగా నోచుకోలేదు. ఆదివాసీ గుడాలకు అభివృద్ధి అందినప్పుడే సమాజం అభివృద్ధి చెందినట్లు అవుతుంది. తరతరాలుగా కులాలు, జాతుల పేరు అణగారిన వర్గాలపై అణచివేత కొనసాగుతుంది. ఆదివాసీ గిరిజనుల అభివృద్ధి కోసం ఎలాంటి ప్రణాళికలు అవసరమో మేధావులు నిర్ణయించాలి. అధికారులు చిత్తశుద్ధితో ప్రజల అవసరాలు తెలుసుకొని నివేదికలు అందజేస్తే నిధులు కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అధికారులు, మేధావులు, ప్రభుత్వం కలిసి పనిచేస్తే సమానత్వం సాధ్యమవుతుందని అన్నారు.
మన ఉట్నూరులో ఆదివాసీ ఆహారం పేరుట ఆదివాసీ ఫుడ్ను ప్రచారం చేస్తూ వ్యాపారం చేస్తూ వాటిలో రాణిస్తున్నారు. తదుపరి కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ యొక్క కథతో చాలా మంది ఆదివాసీలను మేడారం జాతరను పాపులర్ చేశారు గత ముప్పై ఏళ్ల నుంచి. వారికి మనకు ఇటీవలే రాష్ట్రపతి గారి ద్వారా పద్మశ్రీ అవార్డు వచ్చింది. దురదృష్టవశాత్తు వాళ్ళు ఇటీవల చనిపోయారు. వారి యొక్క సతీమణి బాపనమ్మ గారు కోరుతున్నాం. కోరుతున్నాము. ఇది మన ఆదివాసీలకు మనకు భోజనం అరేంజ్మెంట్స్ ఉంది. అట్లాగే విఐపికి పత్రికా మిత్రులకు పక్కన బిల్డింగ్ అయిన బంజారా భవన్ లో అరేంజ్మెంట్.
కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని వాడుకునేది. అందుకని అక్కడ స్వచ్ఛత ఉంది. అదే కాకుండా ఈ రోజు మనము చాలా కోటీశ్వర్లు ఏం తింటున్నారు? సజ్జల బువ్వ, కొర్రల బువ్వ, రొట్టె, జొన్న రొట్టె, ఆ ఇలాంటి అన్ని. అంబలి, అంబలి అంటే మనం ఏమంటారు, హోటల్ ఏదో అంటారు కదా దాని ముందు సూప్, సూపులు సూపుల పేర్లతో వచ్చింది అది. మేము అంబలి అంటాం, అంబలి లాగా అది అది అనాగరికులు తాగేది, అనాగరికులు తినేది అనేది. కానీ దానితోటే ఏం జబ్బులు రావట్లేదని కోటీశ్వర్లు, మిలీనియర్స్ కూడా ఒకప్పుడు ఆదివాసులు తినేటువంటి తిండిని ఇవాళ ఫైవ్ స్టార్ హోటల్స్లలో అమ్ముతున్నారు అత్యంత ఖరీదుగా. అది మన దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు తింటారు, వెనకబడ్డోళ్ళు తింటారు, పేదోళ్ళు తింటారు అనేది. కానీ పేదోళ్ళు తినే దాంట్లో అదేవిధంగా మారుమూల పల్లెలు కానీ, ఆదివాసీ గుడాలు కానీ, తండలు రొట్టెలు కానీ, ఇవన్నిట్లలో కూడా ఒక స్వచ్ఛత, అదే విధంగా ఎలాంటి పొల్యూటెడ్ మరి రసాయనం లేనటువంటి ఫుడ్, కలుషితం లేనటువంటి ఫుడ్, ఆర్ ఆర్గానిక్ ఫుడ్ అక్కడ ఉంది. అది అక్కడ కనుమరుగు అయిపోయి ఇప్పుడు సిటీలల్లా అది చిన్న చిన్న ప్యాకెట్లలో అమ్మబడుతుంది. కాబట్టి ఆనాటి మానవులు ప్రతి దాంట్లో ఒక సైంటిఫిక్ ఉంది, మనోళ్ళు వాడినవి అన్ని కూడా. కాబట్టి బయట సొసైటీ ఒకప్పుడు బిర్యానీ అంటే చాలా గ్లోరిఫై చేసి చెప్పేది, అంటే గ్లోరిఫై చేసి తర్వాత అంటే ఆయిల్ ఎక్కువ వాడితే అది ఉన్నోళ్ళే ఎక్కువ నూనె పోసుకొని తింటారు అనే కల్చర్ ఉండేది. వాస్తవానికి రాను రాను ఎక్కువ నూనె వాడితే కూడా అనారోగ్యానికి కారణం. ఒకప్పుడు మా వాళ్ళు నీళ్ళలో ఉడకబెట్టుకొని తినేది, కానీ నూనెతోటి తింటేనే అది గొప్ప అని. ఇప్పుడు మళ్ళీ ఉడకబెట్టుకొని తినే కాడికి వచ్చింది. అంటే ఓల్డ్ is gold. వెనకట ఉన్నటువంటి ఈ ఈ లైఫ్ అంటే దీర్ఘకాలికంగా ఒక మార్గాన్ని ఇచ్చింది ఒక తిండి, ఒక జీవన విధానం.